Hi friends, welcome back to our channel All in One Dolly. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇది మన ఫేస్బుక్ పేజ్ ఫ్రెండ్స్, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూసి ఫాలో అయిపోండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి భోగి, సంక్రాంతి, కనుమ పండుగల గురించి మనం వాటి యొక్క విశిష్టత తెలుసుకుందాం. అలాగే భోగి పళ్ళ గురించి కూడా వాటి యొక్క విశిష్టత మనం తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేసేయకండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. ఇప్పుడు ఇది వచ్చేసి మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫ్రెండ్స్, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూసి ఫాలో అయిపోండి. ఇంకెందుకు ఆలస్యం, టాపిక్లోకి వెళ్ళిపోదాం. సంక్రాంతి అంటేనే తెలుగు ప్రజల పెద్ద పండుగ. ఇది భోగితో మొదలయ్యి ఈ పండుగను మనం నాలుగు రోజుల పాటు జరుపుకుంటాము. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఇలా నాలుగు రోజుల పాటు ఈ పండుగను మనం జరుపుకుంటాము. అసలు ఈ పండుగ అంటేనే మనకి గుర్తు వచ్చేది భోగి పళ్ళు, కొత్త బట్టలు, గొబ్బెమ్మలు, పిండి వంటలు, గంగిరెద్దులు, కోడి పందాలు, హరిదాసులు, ఇలా సంక్రాంతికి పెద్ద కళే తీసుకొస్తుంది. సంక్రాంతి వచ్చిందంటే అసలు ఆ సందడే వేరు. భోగి పండుగతో సంక్రాంతి సంబరాలు మనకి మొదలవుతాయి. భోగి రోజు వేకువజామునే భోగి మంటలు వేసి ఆ మంటల్లో పాత వస్తువులు వేయడం అనాదిగా వస్తున్న ఆచారం. ఉన్న కీడంతా తొలగిపోయి మంచి రోజులు రావాలని, అందరికీ మంచి జరగాలన్న ఉద్దేశంతో మనం ఈ భోగి మంటలను వేస్తాము. అదే రోజు అదే రోజు బొమ్మల కొలువు కూడా ఏర్పాటు చేస్తారు. పిల్లలకి భోగి పళ్ళు అంటే రేగిపళ్ళు, పూల రేకులు, చిల్లర నాణేలు, ఇలా చెరుకు ముక్కలు కలిపి పిల్లల తలపై పోసి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. రేగిపళ్లను పిల్లల తల మీద పోయడం వల్ల శ్రీమన్నారాయణుడి యొక్క దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. అదేవిధంగా పిల్లలకి ఏదైనా చెడు దృష్టి ఉంటే తొలగిపోతుందని నమ్మకం. అంటే పిల్లలకి తల పైభాగంలో బ్రహ్మరంధ్రం అనేది ఉంటుంది. దాని మీద భోగి పళ్ళను పోస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని మరికొందరి నమ్మకం. ఇది భోగి పళ్ళ యొక్క విశిష్టత. ఇంకా వీడియో ఎక్కడ స్కిప్ చేయక ఇప్పటి వరకు మనం భోగి గురించి, భోగి పళ్ళ గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అసలు మకర సంక్రాంతి అంటే ఏంటో తెలుసుకుందాం. సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశికి మారే సమయాన్ని సంక్రమణం అని పిలుస్తాం. ఇలా సూర్యుడు ఏడాదిలో పన్నెండు రాశులను సంచరిస్తాడు. అయితే ఆయన ధనురాశి నుంచి మకర రాశిలోకి అడుగుపెట్టే సమయానికి ఒక ప్రత్యేకత ఉంది. అప్పటి వరకు దక్షిణ దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు తన దిశను మార్చుకుని ఉత్తర దిక్కుగా సంచరిస్తాడు. ఇలా సూర్యుడి గమనం మారడం వల్ల ఇప్పటి వరకు ఉన్న వాతావరణం కూడా పూర్తిగా మారిపోతుంది. సంక్రాంతిని సౌరమానం ప్రకారం చేసుకుంటాం కాబట్టి ఎప్పుడు ఈ పండుగ తేదీ పెద్దగా మారదు. సూర్యుడు ధనురాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి దీనిని మకర సంక్రమణం లేదా మకర సంక్రాంతిగా పిలుస్తారు. ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ పండుగను ప్రతి ఒక్కరు ఎంతో ఆహ్లాదకరంగా, ఆనందదాయకంగా చేసుకుంటారు. అంటే పిల్లలేమో గాలిపటాలను ఎగురవేయటం, ఆడవారు పిండి వంటలను చేయటం, మగవారేమో కోడి పందాలు ఇలాగ అన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ పండుగ అందరూ కలిసి చేసుకుంటారు కాబట్టి ఎంతో విశిష్టత ఉంది ఈ పండుగకి. ఇప్పుడు కనుమ పండుగ గురించి తెలుసుకుందాం. కనుమ మూడవ రోజు జరుపుకుంటారు. ఈ రోజున పశువుల పండుగగా కూడా పిలుస్తారు. రైతులు ఎంతో కష్టపడి పండించిన పంట చేతికి వస్తుంది కాబట్టి వాళ్ళు ఎంతో ఆనందంతో పొంగిపోతారు. అయితే పంట చేతికి రావడంతో కేవలం తమ శ్రమ మాత్రమే లేదని పశుపక్ష్యాదులు పంట పండించడంలో సహకరించాయని వాటికి పూజిస్తారు. ఈ పండుగ అంటేనే మనకి ముగ్గులు గుర్తొస్తాయి. అదేవిధంగా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి, కనుమ.